Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. ఈరోజు నా కిచెన్లో వంట మసాలా వంకాయ అండి. నువ్వుల పచ్చిమిర్చితో మసాలా వంకాయ ఎలా చేస్తానో చూడండి. నేను హాఫ్ కేజీ నల్ల వంకాయలు తీసుకున్నానండి ఈ మసాలా కర్రీకి. వాటిని అటు ఒకటి ఇటు ఒక కాటు పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. ఈ మసాలా వంకాయ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా వంకాయని నేను ముందుగా వంకాయలని డీప్ ఫ్రై చేసుకుంటానండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ నేను ఇందులో వేసుకుంటున్నానండి ఫ్రై చేయడానికి. ఇలా ఫ్రై చేయడం వలన వంకాయ లోపలి వరకు ఉడికిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూద్దామండి ఒకసారి వంకాయ ఎలా ఫ్రై అయిందో. వంకాయ చక్కగా ఫ్రై అయిపోయిందండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పెట్టుకొని మళ్ళీ కొంచెం ఉడికించుకు ఒక కప్పు నువ్వులు, కొంచెం చింతపండు, పది పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిగడ్డ, ఒక చెంచా జీలకర్ర. ఇప్పుడు వంకాయ ఫ్రై అయిపోయిందండి, చూద్దాము. ఫ్రై అయిపోయిందండి. నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి దీన్ని. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. పచ్చిమిర్చిని ఫస్ట్ నూనెలో వేయించుకుంటున్నానండి. నూనెలో వేయించడం వలన కొంచెం మిర్చి పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటుందండి. అందుకే నేను నూనెలో ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిందండి. దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు కప్పు నువ్వులను కూడా వేయించుకుంటున్నానండి దోరగా. నువ్వులు కూడా వేయించడం అయిపోయిందండి. నువ్వులు వేగిపోయినాయి. బాగా వేయించకుండా కొంచెమే వేయించాలండి. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక వెల్లుల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టి అందులో మసాలా ప్రిపేర్ తయారు చేస్తున్నానండి కర్రీకి. నూనె వేడైందండి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకున్నానండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నానండి. అది కూడా నూనెలో ఫ్రై అయిపోయింది. దీంట్లోకి నేను రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి ఫ్రై అవ్వడం వలన మంచి వాసన వస్తుందండి. ఒక చెంచా పసుపు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేస్తున్నాను. దీన్ని కాసేపు నూనెలో ఉడికిద్దామండి. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇందులో నేను ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు తీసి మసాలాలో వేస్తున్నానండి. ఇందులోకి తగినంత ఉప్పును వేసుకుంటున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఒకసారి అటు ఇటు కలుపుదామండి. దీంట్లో కొంచెము చింతపండు రసం కూడా వేసుకుందామండి. అందువలన వంకాయ చేదు రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
ఒకసారి కలుపుదామండి. బాగా కలపొద్దండి, వంకాయలు చితికిపోతాయి. రెండు స్పూన్ల ధనియా పౌడర్ వేసుకున్నాను. ఒక సగం చెంచా గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఒకసారి దీన్ని కలుపుదామండి. కలిపినానండి. మసాలా వంకాయ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు సన్నని మంట మీద ఉడికించుకుందామండి. దీంట్లోకి కొత్తిమీరను కూడా నేను యాడ్ చేస్తున్నాను. మసాలా వంకాయ అయిపోయిందండి. ఈ మసాలా వంకాయ మీరు ట్రై చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఫ్రెండ్స్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మసాలా వంకాయ రెడీ.